హలో ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నాము. అండ్ మీకు కూడా దసరా శుభాకాంక్షలు. ఏం చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇక్కడ ఇటు సైడ్ మేము పూణేలో ఉన్నాం కదా, అక్కడ చిన్న మనం ఆడపిల్లలంటే మనం ఎంత చులకనగా చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ చూడు, ఆడపిల్లలకి దసరా అప్పుడు కన్య పూజలు ఎలా చేస్తారో చూడండి. ఎస్పెషల్గా ఆడపిల్లలకి కాళ్ళకి పారాణిలాగా మనం పెళ్ళప్పుడు పెట్టుకుంటాం చూసా, అలాగా పారాణిలాగా పెట్టి వాళ్ళని ఒక దేవతలా పూజిస్తారు చూడండి గాయస్. ఆడపిల్లల సాంప్రదాయం ఎంత మంచిగా ఉందో చూడండి. మనం మీకు తెలుసా ఎవరికైనా కన్య పూజ చిన్న పిల్లలకి, పెళ్లి కాని పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి ఇలా పూజ చేస్తారు అని చెప్పి మీకు తెలుసా? నాకు తెలీదు. అదిగోండి మా పాపకు కూడా మా కింద క్వార్టర్లో మేడం చేసేస్తున్నారనమాట పూజ. నాకు ఇది ఫస్ట్ టైం నేను చూడటము, మా పాపకు కూడా ఫస్ట్ టైం చేపించడము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఆడపిల్లలు ఉన్నారు కదా, అందరినీ అందరు చేసుకుంటారు పూజ ఇక్కడ. అందరు పిలిచారు. మళ్ళీ వాళ్ళు పిలవటము, డైలీ వెళ్ళటం, డైలీ ఇలాగే సేమ్ ప్రాసెస్ పారని రాపించుకోవటము, పూజ చేపించి పంపిస్తున్నారు. చూసారా చిట్టి చిట్టి మాతారాణిలు ఇలా తయారైపోయారు. వాళ్ళకి తలకు కట్టేశారు, మాతారాణి రిబ్బన్ కట్టేశారు. ఎంత బాగున్నారంటే చిట్టి చిట్టి పిల్లలు. పసుపు కుంకుమ పసుపు కుంకుమ పెట్టేసి బొట్టు పెట్టేసి వాళ్ళందరినీ వరుసగా కూర్చోబెడతారు. కూర్చోబెట్టి ఇంకా వాళ్ళకి భోజనం వడ్డించేస్తున్నారు. పూరి, కూర, పాయసం, హల్వా అలా పెట్టేసేసి వాళ్ళ కడుపు నిండా, ఎలా అంటే కొంచెం కొంచెం పెట్టి కూడా వదిలిపెట్టరు. చూసారా చిన్న పాప, ఆ పాపకు కూడా కడుపు నిండా ప్లేట్లో పెట్టింది. మొత్తం కంప్లీట్ చేసేదాకా అందరినీ కూర్చోపెట్టి కడుపు నిండా పెట్టాలన్నమాట. ఇంకా తింటారా తింటారా అని అడిగి మరీ పెట్టించి పంపించాలన్నమాట పిల్లల్ని. వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు. కన్య పిల్లల ఆశీర్వాదం తీసుకుంటే మంచిది అని చెప్పి వాళ్ళ నమ్మకం. చిన్న చిన్న పిల్లలు చూసారు, ఇప్పుడు ఈ అంత చిన్న పాప కాళ్ళకు కూడా వీళ్ళు ఇప్పుడు నమస్కారం పెట్టుకొని, మనం అసలు చిన్నపిల్లల కాళ్ళు అనేది ముట్టుకోము, కానీ వీళ్ళు వాళ్ళ కాళ్ళు ముట్టుకొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు ఈ టైంలో. అస్సలు చూసారా, అదిగోండి కాళ్ళు కాళ్ళు ముట్టుకొని ఆశీర్వాదం తీసుకుంటున్నారు వాళ్ళ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు. వాళ్ళకి అది పుణ్యం అంట. చూసారా గాయస్, అసలు ఆడపిల్లల్ని ఎలా కొలుస్తున్నారో. మనము ఆడపిల్లలంటే ఎంత ఇదిగా చూస్తూ ఉంటారు మన దేశంలో అందరూ, ఆడపిల్లలు అవ్వమ్మో అని చెప్పి అంటూ ఉంటారు. కానీ చూడండి ఆడపిల్లలకి ఎంత గౌరవం ఇస్తున్నారు చిన్న పిల్లలకి. చూసారా, వాళ్ళకి మళ్ళీ వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వాళ్ళకి మళ్ళీ గిఫ్ట్లు ఇస్తారు. ప్లేటు ఏదో ఒకటి ప్లేటు, దానిలో మనకి ఇప్పుడు స్వాక్కి ఉపయోగించే సామానమే అనమాట. ప్లేటు, కర్చీఫ్, చిన్నపిల్లల క్లిప్పు, కోను, మెహందీ, చేతిలో పెట్టుకునే మెహందీ ఇలా ఇచ్చేసి అందరి పిల్లలకి, ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళు పిలుస్తారు, పదకొండు మంది, తొమ్మిది మంది కన్యలు అని చెప్పి. ఈ మేడం అయితే పదకొండు మంది కన్యలను పిలిచారు. పదకొండు మంది కన్యలకి ఇచ్చేశారు. సో గాయస్, నేను ఈ వీడియో తీయడానికి కారణం ఏంటో తెలుసా? ఆడపిల్లల్ని గౌరవించండి. ఆడపిల్లల్ని గౌరవించే సాంప్రదాయం చూసారా ఎన్ని బాగున్నాయో. అందుకని ఎస్పెషల్లీ ఈ వీడియో తీసి నేను అప్లోడ్ చేస్తున్నాను. ఆడపిల్లల్ని రెస్పెక్ట్ చేయండి, ఆడపిల్లల్ని గౌరవించండి, ఆడపిల్లల్ని సేఫ్గా ఉంచండి, ఆడపిల్లల్ని చంపకండి గాయస్, చంపొద్దు. ఈ వీడియోకైతే అదే అర్థము, నేను తీసింది అర్థం పరమార్థం అయితే అదే అనమాట. చూసారా, ఇంక లాస్ట్ వాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళ చేతికి అక్షింతలు ఇచ్చారు. లాస్ట్కి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటున్నారు. చూసారా చూసారా ఎలా ఆశీర్వాదం తీసుకుంటున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. Okay, bye guys, bye. Like చేయండి, సబ్స్క్రైబ్.